Mana Devalayam channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నమస్కారము, శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో హిందూ పూజా విధానంలోని క్రియలలో అంతరార్థాన్ని పరిశీలిద్దాము. ముందుగా గంటలు. దేవాలయాల్లో పూజా సమయంలో గంటలు వాయిస్తారు. దీనివల్ల రెండు విధాల ప్రయోజనం ఉంది. ఒకటి, బయటి ప్రపంచంలో శబ్దాలు లోపలికి ప్రవేశించకుండా చేయడం. రెండవది, మనసుని దేవుని మీదికి ఏకాగ్రంగా మళ్లించడంలో తోడ్పడుతుంది. ఇక దీపహారతి రెండవది. దీపాన్ని వెలిగించి దేవుని విగ్రహం ముందు తిప్పడం. దీనిలోని అంతరార్థం ఏమిటంటే దైవాన్ని జ్యోతి స్వరూపంగా భావించడం. దైవమే కాంతి. ఆ సమయంలో భక్తుల భావన ఈ విధంగా ఉంటుంది: స్వామి, నీవే ఈ విశ్వంలో స్వయం ప్రభవమైన జ్యోతివి. సూర్యుడు, చంద్రుడు అన్నీ వీటిలోని తేజస్సు. కాంతివి నీవే. నీ దివ్య కాంతిచే మాలోని చీకటిని తొలగించి మా బుద్ధిని ప్రభావితం చేయి. ఇది దీనిలోని పరమార్థం. ఇక మూడవది ధూపం. భగవంతుని ముందు పరిమళాలు వెదజల్లే అగరవత్తులను వెలిగిస్తాము. వాటి సువాసనలు అన్ని దిక్కులా వ్యాపిస్తాయి. వీటి ధూపం క్రిమి సంహారిణిగా కూడా పనిచేస్తుంది. భగవంతుడు సర్వవ్యాపి, విశ్వమంతా నిండి ఉన్నాడు. ఈ భావన అందరిలోనూ అప్పుడు కలుగుతుంది. ఈ విషయం అక్కడ ఉన్న వారందరికీ మాటి మాటికి జ్ఞప్తి చేసినట్లవుతుంది. ఇక నాలుగవది కర్పూర హారతి. వ్యక్తిగతమైన అహంకారము కర్పూరము వలె కరిగిపోవాలని ఈ హారతిలోని అంతరార్థం. ఈ విధంగా జీవాత్మ పరమాత్మతో ఐక్యం కావాలని భక్తులు కోరుకుంటారు. గంధపు సేవ ఐదవది. ఈ గంధపు సేవలో చాలా అర్థం ఉంది. భగవంతుని విగ్రహానికి పూయడానికి గంధాన్ని మెత్తగా నూరుతారు. అంత శ్రమకు లోనైనప్పటికీ గంధం ఓర్పుతో సహించి మంచి పరిమళాన్ని వెదజల్లి ఆహ్లాదం కలిగిస్తుంది. ఆ విధంగానే ఎన్ని కష్టాలకు లోనైనప్పటికీ భక్తుడు చలించక కష్టాలను చిరునవ్వుతో స్వీకరించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ శత్రువుకైనా అపకారం తలపెట్టకూడదు. ఇదే ఈ గంధ సేవలోని అంతరార్థం. ఇక ఆరవది పూజ. దేవునికి పత్రం, పుష్పం, ఫలం, తోయం అనే వాటిని భక్తులు పూజలో సమర్పిస్తారు. నిజానికి భగవంతునికి వీటితో పని లేదు. నిజానికి ఏ విధమైన వస్తువులు భక్తులు సమర్పించాలని భగవంతుడు కోరడు. కానీ ఆ అర్పణలో ఎంతో పరమార్థం ఉంది. అదేమిటో చూద్దాం. పత్రం, దీనినే ప్రతీకాత్మకంగా చెప్పాలంటే శరీరము అని చెప్పవచ్చు. ఇది త్రిగుణాలతో కూడుకున్నది. పూజలో దీనిని భగవంతునికి అర్పిస్తాడు.
ఎనిమిది పుష్పం అంటే ప్రతీకాత్మకంగా హృదయం. ఇక్కడ పుష్పం అంటే చెట్ల మీద పూచే పువ్వు అని అర్థం కాదు, సుగంధ పరిమళాలను వెదజల్లే హృదయ కుసుమం అని అర్థం. ఇటువంటి హృదయ కుసుమాన్ని దైవపరంగా అర్పించాలి. ఇక తొమ్మిది ఫలం అంటే మనస్సు. మనస్సు ఫలాలను అంటే మనం చేసే కర్మ ఫలితాలను మనం ఆశించక భగవంతునికి అర్పితం చేయాలి. దీన్నే త్యాగం అంటారు. ఇక పదవది తోయం అంటే నీరు. భగవంతునికి అర్పించవలసిన నీరు అంటే మనలోని హృదయపూర్వకమైన ప్రేమ, ఆనందం మొదలైన దివ్య భావాల వల్ల వెలువడేటటువంటి ఆనంద బాష్పాలు దైవానికే అర్పితం కావాలి. ఇక పదకొండవది కొబ్బరికాయలు. హృదయం అనే కొబ్బరికాయ కోరికలు అనే పీచుతో కప్పబడి ఉంటుంది. దానిలో ఉండే నీరు సంస్కారం. కోరికలు అనే పీచును హృదయం అనే కొబ్బరికాయ నుంచి వేరు చేసి తీయనైన కొబ్బరిని భగవంతునికి అర్పితం చేయాలి. అదే నిజమైన నివేదన. లోపల సంస్కారం అనేది ఉన్నంతకాలము హృదయం శరీరాన్ని కదలకుండా అంటిపెట్టుకుని ఉంటుంది. హృదయము అనే కొబ్బరికాయను పీచు అనే కోరిక వదలదు. మనం చేసే పనులను విత్తనాలతో పోలుస్తారు. మంచి విత్తనం వేస్తే మంచి మొక్క ఎట్లా మొలుస్తుందో, మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. పన్నెండవది నమస్కారం. చేతులు జోడించగానే పదివేళ్లు కలిసి ఉంటాయి. ఈ పదివేళ్లు పది ఇంద్రియాలకు గుర్తు. ఇందులో కర్మేంద్రియ జ్ఞానేంద్రియాలను హృదయములోని పరమాత్మకు కైంకర్యం చేస్తున్నాను అని చేతులు జోడించడమే నమస్కారంలోని అంతరార్థం. ఇక పదమూడవది చివరిది ప్రదక్షిణము. ముల్లోకాలన్నీ భగవంతుని స్వరూపంతో నిండి ఉన్నాయి. ఆ భగవంతుని సగుణాకారమైన విగ్రహమునకు గాని లింగమునకు గాని ప్రదక్షిణ చేసినట్లయితే ముల్లోకాలు చుట్టి సర్వదేవతలకు నమస్కారాలు చేసిన ఫలితం వస్తుంది. అందుకే ప్రదక్షిణం పూజాంగాలలో ఒకటిగా చేర్చారు. ఇదే హిందూ పూజా విధానంలోని క్రియలలో గల అంతరార్థం. మరొక ఆసక్తికరమైన విషయాలతో వచ్చే వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.